ఇదే కదా
sir sir signature
ఇదేనండి.
ఇది ఇంకో కంప్లైంట్. అవి అవి ఇచ్చండి బండ్రే సార్. గతంలో ఇచ్చిన కంప్లైంట్
సారు లాస్ట్ టైం
సారు మీకు కంప్లైంట్ చేసి స్టేషన్ కి వచ్చి ఆల్మోస్ట్ టూ మంత్స్ అవుతుంది. ఒక్క నిమిషం సార్, మా శ్రీనివాస్ గారు ఎమ్మెల్సీ గారు జనసేన నుంచి చాలా థ్రెట్ ఉందని చంపిస్తారని బెదిరించి చాలా కంప్లైంట్స్ పెట్టి టూ మంత్స్ బిఫోర్ మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఎటువంటి యాక్షన్ కానీ ఎఫ్ఐఆర్ కానీ ఫైల్ చేయలేదు. కానీ ఎప్పుడు టూ ఇయర్స్ బిఫోర్ శ్రీనివాస్ గారు ఏదో జనసేన పవన్ కళ్యాణ్ కోసం మాట్లాడారని చెప్పి దాని మీద కేసు ఫైల్ చేసిన వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది శ్రీనివాస్ గారి మీద. మేము మేము ఇచ్చిన దాని మీద మాత్రం ఇంతవరకు ఎటువంటి రెస్పాన్స్ కూడా లేదండి. అతను ఒక ఎమ్మెల్సీ. సో
కేసు కేసు కట్టలేదని ఎవరు చెప్పారు మేడం మీకు?
మాకు మాకు ఇంతవరకు మాకు కడితే మాకు రావాలి కదండి, కేసు కడితే కాపీ ఇవ్వాలి కదండి, మాకు కాపీ ఇవ్వాలి కదా
కేసు కడితే కాపీ ఇస్తారు కదా సార్, కాపీ పంపిస్తారు కదా కంప్లైంట్. మామూలు మామూలు మాట్లాడండి. దాని మీద రిజిస్ట్రేషన్ జరిగింది. మీరు ఎఫ్ఐఆర్ కాపీ అడిగితే ఇప్పుడే మీకు ప్రొవైడ్ చేస్తాను.
సార్. రిజిస్ట్రేషన్ జరిగితే ఎటువంటి యాక్షన్ అయినా తీసుకున్నారా?
అది అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది మేడం, అది నడుస్తుంది. అండర్ ఇన్వెస్టిగేషన్ దాంట్లో చెప్తాను వినండి మేడం.
మేము మీకు ఎవిడెన్సెస్ ఇచ్చాం కదండి
మీరు ఎవిడెన్సెస్ ఇచ్చిన దాంట్లో యాక్షన్ అనేది ఉంటుంది కదా, దానికి టైం పీరియడ్ ఉంటుంది. సోషల్ మీడియా కేసు అనేది మామూలు కట్టి కొట్టి తిట్టినప్పుడు ఎఫ్ఐఆర్ కాపీ ఇస్తాను ఇస్తాను.
సరే, మాకు అది ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వండి. ఇది పాతది, సార్
మేడం గారు ఒకసారి అలా పట్టుకో.
కొత్తది పాతది వెనక్కి చేసి తీసుకొని ఫార్టీ వన్ నోటీసులు ఇష్యూ చేశారు.
మేడం గారు ఒకసారి పట్టుకో.
సో మేము కంప్లైంట్ చేస్తుంటే ఏ విధమైన యాక్షన్ తీసుకోవట్లేదు. సో మా కంప్లైంట్స్ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని, మా మీద కూడా అలాగే అటువైపు ఎలా స్పందిస్తున్నారా మా వైపు కూడా అలాగే స్పందించి యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాము. చూడండి, ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గారి మీద ఎలాంటి ఎలాంటి పోస్టులు పెట్టారంటే, ఎప్పుడో టూ ఇయర్స్ బిఫోర్ చేసిన వాటిని మీరు ఎలా కంప్లైంట్ తీసుకుంటున్నారండి? మరి ఇది ఎందుకు తీసుకోవట్లేదు మేము అడుగుతున్నాం.
రికార్డింగ్ అవుతుంది కదా,
తలపడకూడదు.
చూడండి,
ఎవరండి ఆయన?
అవుతుంది కదా.
ఆంధ్ర జనసేన
ఆంధ్ర జనసేన ఇవి కనిపించట్లేదా? వీళ్ళేమని తిట్టారండి జనసేన నాయకులు అని చెప్పుకొని? ఒక ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తికి ఇలాగే తిడతారా? మరి వీళ్ళ మీద యాక్షన్ తీసుకోరా? మేము కంప్లైంట్ ఇస్తే ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు మేము అడుగుతున్నాం. అంటే మీ మీద అంటే మీకు నొప్పి వస్తుంది, మీ ఆడవాళ్ళకంటే నొప్పి వస్తుంది, మాకు మేము ఆడవాళ్ళం కాదా? మాకంటే మాకు పైన ఉండదా? మా మీద ఎందుకు మీరు కంప్లైంట్స్ తీసుకోవట్లేదు? మా మీద అన్న వాళ్ళకి మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? టెక్కల్లో జనసేన నాయకులు అని చెప్పుకొని అట్టాడు శ్రీధర్ అనే ఒక వ్యక్తి నా మీద అసభ్యకరమైన పోస్టులు పెట్టాడు, దాని మీద యాక్షన్ తీసుకోరా? అట్టాడు శ్రీధర్, ఇంకెవరో ఈ- ఈ శ్రావణ్ అనే అబ్బాయి ఈ సీ న్యూస్ అని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మహిళల మీద అసభ్యకరంగా పోస్టులు పెట్టిస్తున్నాడు. మరి ఇలాంటి వ్యక్తుల మీద యూట్యూబ్ ఛానల్స్ మీద యాక్షన్ తీసుకోరా? అలాగేనా క్వశ్చన్లు అడుగుతారు అమ్మాయిలకి, ఆడపిల్లలకి, అలాగే అడిగి ఇంటర్వ్యూలు చేస్తారా? శ్రావణ్, మీకు అడుగుతున్నాను, అదేనా మీ పద్ధతి?
వాళ్ళు ఆరోపించారు మేడం.
మీరు ఆరోపించండి మీ క్వశ్చన్స్, మీరు ఏ విధమైన క్వశ్చన్స్ అడిగారు అన్ని కూడా ఉన్నాయి కంప్లైంట్లు పొందుపరచ.
వాళ్ళు ఆరోపించినవే పెట్టాం.
ఆరో- ఎవరు ఆరోపిస్తారు మహిళల మీద? మీరు ఎవరండి ఆరోపించడానికి?
వాళ్ళు మీ మహిళలే ఆరోపించారండి, వాణి గారే ఆరోపించారు.
ఎవరు ఆరోపించారు? ఎ- వాణి ఆరోపిస్తే మీకేంటి నొప్పి? వాణి మీద నేను యాక్షన్ తీసుకుంటాను, మీకేంటి ప్రాబ్లం మధ్యలో?
వాళ్ళు ఆరోపించారు. ఆరోపణలు ఎంతవరకు వాస్తవం అని అడిగాం.
మీరు ఇలా యూట్యూబ్ ఛానల్స్ మీకు నచ్చినట్టు పెట్టుకుంటే వీళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోతే మేము కూడా ఊరుకో, మేము ఎంతటి వరకైనా వెళ్తాం దీనికి. మేము ఆడపిల్లలమే. హోమ్ మినిస్టర్ గారు చెప్పారు కదా, ఏ ఆడపిల్లల మీద ఆ, అసభ్యకరమైన పోస్టులు పెట్టినా యాక్షన్ తీసుకుంటామని. ఖచ్చితంగా మేము తీసుకోవాలని కోరుకుంటున్నాము. మేము కూడా మహిళలమే కాబట్టి మా మీద ఖచ్చితంగా మీరు యాక్షన్ తీసుకోవాలని. ఇంకా మా వాళ్ళు కూడా మాట్లాడతారు, వీళ్ళ మీద కూడా ఎటువంటి ఇబ్బందులు గురవుతున్నారో వీళ్ళు కూడా చెప్తారు. మాట్లాడండి. సరే శ్రీను, మాట్లాడండి. ఆ, గత కొద్ది రోజులుగా మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో ఏ విధమైన అసభ్యకరమైన పోస్టులు పెడితే యాక్షన్ తీసుకుంటామని మన ఆ, చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అండ్ హోమ్ మినిస్టర్ మొన్న అనిత గారు కూడా అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. ఏంటంటే ఏ మహిళ మీద కూడా అసభ్యకరంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ముందు ఇచ్చేసి అప్పుడు వచ్చి మాట్లాడదాం. ముందు కంప్లైంట్ ఇచ్చి వచ్చి మాట్లాడదాం. దీనిలో ఉంది కంప్లైంట్, కూర్చొని చూస్తారు. కాదు, అందరూ కంప్లైంట్ ఇస్తారు, కార్యకర్తలు అందరూ కంప్లైంట్ ఇస్తారు. మేడం ఒక్కరే కాదు, కంప్లైంట్ అందరూ ఇస్తారు, అందరూ ఇస్తారు.
ఏది పోలీస్ స్టేషన్ కి
వీళ్ళందరూ ఎమ్మెల్సీ పరంగా అందరూ ఇస్తున్నారమ్మా. అందరూ సోషల్ మీడియా మీద అందరూ ఇస్తున్నారు. ఇక్కడ ఒకరి కంప్లైంట్ కాదు, అందరూ కల్పిస్తున్నారు. ఇక్కడ వీళ్ళందరూ మామూలు వాళ్ళు కాదు, అందరూ కోకన్వీర్లు, ఎంపీపీలు అందరూ.
గొడవ కాదండి, నేను ఇది కంప్లైంట్ ఎవరైతే ఇస్తారో వాళ్ళనే సిఐ గారు అలా చేయమని చెప్పారు మేడం.
కంప్లైంట్ అందరూ ఇస్తారు. సరే, ఓకే.
అది మీరు రావచ్చు, రండి మేడం.
కం- కా- కాదు కాదు, కంప్లైంట్ అందరూ ఇస్తున్నారు. వీళ్ళందరూ ఎంపీపీలు, మండల్ కన్వీనర్లు, ఎంపీటీసీలు, ప్రెసిడెంట్లు ఉన్నారు, వైస్ ఎంపీపీలు. సో వీళ్ళందరూ కలిపి కంప్లైంట్ ఇస్తారు. మీరు పోలీస్ స్టేషన్ లో మా కంప్లైంట్ ఇవ్వడానికి రానివ్వకపోతే మేము ఎక్కడికి వెళ్ళి చెప్పుకునేది?
కంప్లైంట్ ఇవ్వడానికి రండి
ఎవ్రీవన్ అందరూ ఇస్తారు కంప్లైంట్, అందరూ ఇస్తారు. సార్ దగ్గరికి వెళ్ళి ఇది అందరూ కంప్లైంట్ ఇచ్చి అందరూ సిగ్నేచర్స్ పెడతారు. మేమందరం వెళ్తాం కంప్లైంట్ ఇవ్వడానికి.
కంప్లైంట్ ఇవ్వడానికి ఏముంది, నలుగురు వెళ్తే ఏముంది ఇప్పుడు ఏదైనా?
అంటే మీరు కంప్లైంట్ ఇవ్వడానికి కూడా మాకు లోపలికి వెళ్ళనివ్వరా? మీరు హోమ్ మినిస్టర్లు, సీఎంలు, చంద్ర చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం, సోషల్ మీడియాలో కంప్లైంట్ ఇవ్వండి, మేము యాక్షన్ తీసుకుంటా అంటుంటే మీరందరూ ఇవ్వకపోతే ఎలాగవుతుంది?
రండి మేడం, దా
అందరూ వెళ్ళాల్సిందే. అందరూ వెళ్ళకపోతే నేను కూడా వెళ్ళను. ఎందుకు ఉండు, అందరూ వెళ్ళాలి కంప్లైంట్ ఇవ్వడానికి. అందరూ వెళ్దాం మనం. ఆ, రండి. కంప్లైంట్ ఒక్కరికి
రండి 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 రండి, కంప్లైంట్ ఇవ్వడానికి రండి రండి రండి.
ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే తాలిబాన్ లో ఉన్నామా మేమేమైనా? కంప్లైంట్ ఇవ్వడానికి సార్ అందరూ ఇస్తారండి, వీళ్ళు కూడా.
కూర్చోండి, అందరు కూర్చోండి, రండి.
వాళ్ళందరూ బయట పదండి. ఎవరు బయట పదండి, మిగతా అందరూ దేనికండి?
కాదు సార్, అందరూ కంప్లైంట్ ఇస్తున్నారు.
ఇవ్వండి అమ్మా, మీరు ఇవ్వద్దంటే కూర్చోండి, ఇవ్వండి, కూర్చోండి అమ్మా.
అంటే అందరూ ఇస్తున్నారు, అందరూ కలిపి సార్, అందరూ కలిపి సైన్ చేసి ఇస్తాం.
అలా కంప్లైంట్ అలా అందరూ కలిసి కాదు, మీరు కూర్చొని ఇవ్వాలని. సార్ పదండి, మీరు పదండి, బయట పదండి దయచేసి.
సతీష్ ముందు ఇచ్చేసి అప్పుడు వచ్చి మాట్లాడదాం. ముందు కంప్లైంట్ ఇచ్చి వచ్చి మాట్లాడతారు. దీనిలో ఉంది కంప్లైంట్ కూర్చొని న్యూస్ కాదు కాదు, అందరూ కంప్లైంట్ ఇస్తారు, కార్యకర్తలు అందరూ కంప్లైంట్ ఇస్తారు. మేడం ఒకరే కాదు, కంప్లైంట్ అందరూ ఇస్తారు,
ఏది పోలీస్ స్టేషన్ కి
మేడం గారు కంప్లైంట్ ఎవరైతే ఇస్తారో వాళ్ళే రండి మేడం.
అందరూ ఇస్తారు. వీళ్ళందరూ ఎమ్మెల్సీ పరంగా అందరూ ఇస్తున్నారమ్మా.
అందరి సంతకాలను ఎమ్మెల్సీ గారి తరఫున
అందరూ సోషల్ మీడియా మీద అందరూ ఇస్తున్నారు. ఇక్కడ ఒకరి కంప్లైంట్ కాదు, అందరూ కలిపిస్తున్నారు. ఇక్కడ వీళ్ళందరూ మామూలు కాదు, అందరూ కో కన్వీనర్లు, ఎంపీపీలు అందరూ.
గొడవ కాదండి నేను ఇది కంప్లైంట్ ఎవరైతే ఇస్తారో వాళ్ళనే సిఐ గారు అలౌ చేయమని చెప్పారు మేడం.
కంప్లైంట్ అందరూ ఇస్తారు. సరే ఓకే,
అది మీరు రావచ్చు, రండి మేడం.
కాదు కాదు, కంప్లైంట్ అందరూ ఇస్తున్నారు. వీళ్ళందరూ ఎంపీపీలు, మండల్ కన్వీనర్లు, ఎంపీటీసీలు, ప్రెసిడెంట్లు ఉన్నారు, వైస్ ఎంపీపీలు. సో వీళ్ళందరూ కలిపి కంప్లైంట్ ఇస్తారు. మీరు పోలీస్ స్టేషన్ లో మాకు కంప్లైంట్ ఇవ్వడానికి రానివ్వకపోతే మేము ఇంకెక్కడికి వెళ్ళి చెప్పుకునేది?
కంప్లైంట్ ఇవ్వడానికి రండి
ఎవ్రీవన్ అందరూ ఇస్తారు కంప్లైంట్, అందరూ ఇస్తారు. సార్ దగ్గరికి వెళ్ళి ఇది అందరూ కంప్లైంట్ ఇచ్చి అందరూ సిగ్నేచర్స్ పెడతారు. మేమందరం వెళ్తాం కంప్లైంట్ ఇవ్వడానికి.
కంప్లైంట్ ఇవ్వడానికి ఏముంది, నలుగురు వెళ్తే ఏముంది ఇప్పుడు ఏదైనా
అంటే మీరు కంప్లైంట్ ఇవ్వడానికి కూడా మాకు లోపలికి వెళ్ళనివ్వరా? మీరు హోమ్ మినిస్టర్లు, సీఎంలు, చంద్ర చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం, సోషల్ మీడియాలో కంప్లైంట్ ఇవ్వండి, మేము యాక్షన్ తీసుకుంటా అంటుంటే మీరందరూ ఇవ్వకపోతే ఎలాగవుతారు?
రండి మేడం, దానికి
అందరూ వెళ్ళాల్సిందే, అందరూ వెళ్ళకపోతే నేను కూడా వెళ్ళను. ఎందుకు ఉండు, అందరూ వెళ్ళాలి కంప్లైంట్ ఇవ్వడానికి, అందరూ వెళ్దాం.
రండి
రండి, కంప్లైంట్
రండి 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 కంప్లైంట్ ఇవ్వడానికి రండి రండి రండి.
ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే తాలిబాన్ లో ఉన్నామా మేమేమైనా? కంప్లైంట్ ఇవ్వడానికి సార్ అందరూ ఇస్తారండి, వీళ్ళు కూడా.
మీరు ఇవ్వండి, మీరు ఇవ్వద్దన్నారు అమ్మ. కంప్లైంట్ ఎవరు వన్ బై వన్ ఇవ్వండి, మిగతా వాళ్ళందరూ బయట పదండి. ఎవరు బయట పదండి, మిగతా అందరూ దేనికండి?
కాదు సార్, అందరూ కంప్లైంట్ ఇస్తున్నారు.
ఇవ్వండి అమ్మా, మీరు ఇవ్వద్దంటే కూర్చోండి, ఇవ్వండి, కూర్చోండి అమ్మా.
అంటే అందరూ ఇస్తున్నారు, అందరూ కలిపి సార్, అందరూ కలిపి సైన్ చేసి ఇస్తాం.
అలా కంప్లైంట్ అలా అందరూ కలిసి కాదు, మీరు కూర్చొని ఇవ్వాలని. సార్ పదండి, మీరు పదండి, బయట పదండి దయచేసి.
ఇకపోతే ఇలా మాట్లాడాం కదా, మా మీద కేసులు. నేను మద్యం మీద అడిగాను, గట్టిగా కౌన్సిల్లో మాట్లాడాను. అచ్చెన్నాయుడు మద్యం సిండికేట్దారులకు అందరికీ శ్రీకాకుళం జిల్లాలో అదిరించి బెదిరించి బ్రాంతి షాపులన్నీ ఎలా చేజిక్కించుకున్నాడో దాని మీద మాట్లాడాను. వాకౌట్ చేశాము. వాకౌట్ చేసిన వాళ్ళు యాక్టివ్గా ఉన్నాను కాబట్టి ఆ సాయంత్రానికే పంతొమ్మిదో తారీఖు నా పైన కేసు. విచిత్రం ఏంటంటే పవన్ కళ్యాణ్ని నేను తిట్టానంట, పవన్ కళ్యాణ్కి చెప్పు చూపించానంట. నిజమే, చెప్పు చూపించాను, నేనేం అబద్ధం అట్లా, అది మీడియాలో సర్క్యులేట్ అయింది. కానీ మీరేం చేశారు అంతకు ముందు రోజు? పవన్ కళ్యాణ్ చెప్పు తీసి చెప్పిచ్చి కొడతాను మంత్రులకి అన్నాడు. చెప్పిచ్చి కొడతాను అని ఎవరికి? సాక్షాత్తు మంత్రులకి. అంతేకాదు, ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి నువ్వెంత నీ బ్రతికెంత అన్నాడు. వైసీపీ నా కొడకల్లారా అన్నాడు. వైసీపీ నా కొడుకులు చెయ్యి కందే దూరంలో వస్తే నాకౌట్ చేసి పడేస్తానన్నాడు. ఏం చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నారా? మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి, సాక్షాత్ ముఖ్యమంత్రి గారికి నువ్వంటే, మంత్రులకి చెప్పించి కొడతామంటే మరి అవి కూడా సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్నాయి కదా, అవి సోషల్ మీడియాలో ఉన్నాయి కదా. మరి పవన్ కళ్యాణ్ మీద కేసు కట్టరా? చంద్రబాబు నాయుడు చెప్పారు కదా, పవన్ కళ్యాణ్ చెప్పాడు కదా, మరి అలాగే మంత్రి గారు కూడా చెప్పారు కదా, మహిళలపైన అసభ్యంగా మాట్లాడినా, అనుచిత వ్యాఖ్యలు చేసినా, సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేసినా కఠిన శిక్షలు ఉంటాయన్నారు కదా. అది మా పార్టీ వాళ్ళైనా ఉంటాయన్నారు కదా. మరి మీ పార్టీ వాళ్ళు ఉంటే నేను ఇప్పటికి నాలుగు నెలల క్రితం నేను ఒక కంప్లైంట్ ఇచ్చాను. నాకు వేలాది మంది, వందలు కూడా కాదు, వేలాది మంది జనసేన పార్టీకి చెందిన కార్య కార్యకర్తలు మేము నీకు చంపేస్తాం, నరికేస్తాం, కారుతో తగలబెట్టేస్తాం అన్నారు. కంప్లైంట్ ఇచ్చి నాలుగు నెలలైంది టెక్కలి పిఎస్లో. కేసు కట్టారా? నేను ఒకవేళ తిట్టడం రా తప్పు అయితే
ఎమ్మెల్సీగా ఉన్న శ్రీకాకుళం జిల్లాలో ఎమ్మెల్సీగా ఉన్న దువ్వాడి సీన్ నా కొడుక్కి, ఆ లంచా కొడుకు చెప్తున్నా నేను, అరే నా కొడక, నీకు తెలుసో లేదో, ఉదుద్దు తుప్ప.
మళ్ళీ వినిపిస్తాను. మరి నన్ను తల్లికి తల్లికి కూడా కలిపి తిట్టాడే, వీడి మీద కేసు కడతారా? మరి ఇలాంటివి చాలా ఉన్నాయి. నా ఇంటికి కొంతమంది జనసేన కార్యకర్తలు వచ్చి దమ్ముంటే ఇంటి నుంచి బయటికి రమ్మను, ఇక్కడ కొట్టేస్తామన్నారే, వాళ్ళ మీద కేసులు కడతారా?
నన్ను చంపేస్తావు నరికేస్తావు అన్న వాళ్ళ మీద నాలుగు నాలుగు నెలల క్రితమే కంప్లైంట్ ఇచ్చానే, ప్రజాప్రతినిధిగా ఉన్నాను కదా, నేను ఒక ఎమ్మెల్సీగా ఉన్నాను కదా, మరి నా మీద కేసు కడతారా? అయినా నేను పవన్ కళ్యాణ్ మీద చెప్పు చూపి చూపించి మాట్లాడినటువంటి వీడియో నేరమైతే పవన్ కళ్యాణ్ కూడా మంత్రులకి ముఖ్యమంత్రికి ఉద్దేశించిన మాటలు ఆడిన మాటలు కూడా నేరం కింద పరిగణించాలి. అది కూడా ఇన్సిడెంట్ జరిగింది ఎప్పుడంటే పద్దెనిమిదో తారీఖు పదో నెల ఇరవై రెండో సంవత్సరం. ఇదే తారీఖు పంతొమ్మిదో తారీఖున కేసు కట్టారు, పదకొండో నెల అలాగే ఇరవై నాలుగో సంవత్సరం, అంటే రెండు సంవత్సరాల తర్వాత నా పైన కేసు. శభాష్, ఇది చట్టం అనమాట. సాధారణంగా నేరం జరిగితే నేరం జరిగిన వెంటనే ఫిర్యాదు పోలీస్ స్టేషన్లో ఇస్తే ఫిర్యాదు తీసుకొని ఎఫ్ఐఆర్ వేయాలి, ఎఫ్ఐఆర్ వేసిన ఇరవై నాలుగు గంటల్లో కోర్టులో పెట్టాలి, ఇది చట్టం చెప్తుంది. మరి రెండేళ్ల క్రితం ఏంటి? రెండేళ్ల క్రితం జరిగినటువంటి ఇన్సిడెంట్స్కి నా మీద కేసు కట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అమాయకులైనటువంటి కార్యకర్తల పైన తప్పుడు కేసులు కట్టి చాలా అధ్వానంగా, చాలా దౌర్భాగ్యంగా కేసు కట్టి తల్లికి చెప్పకుండా, భార్యకి చెప్పకుండా, పిల్లలకి చెప్పకుండా కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని ఒకరోజు ఇచ్చాపురంలో, ఒకరోజు ఈస్ట్ గోదావరిలో, ఒకరోజు చిత్తూరులో స్టేషన్లకి తిప్పి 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 ఆ కుటుంబానికి కూడా ఆచూకీ తెలియనివ్వకుండా చేసి హింసిస్తున్నారే. ఇప్పుడు నా మీద కూడా ఎఫ్ఐఆర్ వేశారే, సామాన్య కార్యకర్త నుంచి మా వరకు మీరు చేస్తున్నారే, ఏం చేయాలని? మమ్మల్ని భయపెట్టాలనా? ఇలా మాట్లా ఇలా కేసులు కడితే మేము భయపడిపోతామనా? మళ్ళీ నోరెత్తమనా? ప్రజా గొంతై మాట్లాడతా ఎడు ఈ దువ్వాడ శ్రీనివాస్ అని తెలియజేస్తున్నాను. కౌన్సిల్లో కానీ, ఒక ఎమ్మెల్సీగా కానీ, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా కానీ ఈ శ్రీకాకుళం జిల్లా నుంచి ఈ ప్రజల తరఫున నా గొంతు వినబడుతూనే ఉంటుంది, అరుస్తూనే ఉంటుంది, ప్రశ్నిస్తూనే ఉంటుంది. కేసులే కట్టాలనుకుంటే కట్టండి, ఎన్ని కేసులు కట్టినా నేను సిద్ధం. కేసులు కట్టి అరెస్ట్ చేసి భయపెట్టి మమ్మల్ని జైల్లో పెట్టడం ద్వారా మా ప్రజా గొంతుని నొక్కేయాలనుకుంటే ఈ ప్రజా గొంతు డబల్ డబల్ రెట్టింపు ఉత్సాహంతో ఇంకా మాట్లాడుతుంది, ఇంకా గట్టిగా మాట్లాడతాం. మీరేం చేసుకున్నా పర్వాలేదు, కేసులకి అదిరే బెదిరే క్యారెక్టర్ కాదు. ఇదివరకే అచ్చెన్నాయుడు నా మీద తప్పుడు కేసులు పెట్టాడు, పదహారు కేసులు పెట్టాడు, అరవై రెండు రోజులు జైల్లో పెట్టించాడు. ఆ అనుభవాలు వాళ్ళ వల్లే నాకు వచ్చాయి, అవన్నీ నేను చూశాను. ఇప్పుడు కూడా ఓకే, మీరు కేసులు పెట్టుకుంటే పెట్టుకోండి, జైలు జీవితానికి సిద్ధం, బెదిరేది లేదు, అదిరేది లేదు. జగనన్న తరఫున గట్టిగా మాట్లాడతాను, ప్రజా గొంతై గట్టిగా మాట్లాడతాను.
ఈ అదిరింపులు బెదిరింపులు చేసి మీరు మా కార్యకర్తల్ని హింసించాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని హింసించాలి అనుకుంటే నాకు తోచిన వరకు, నా పరిధి మేరకు, నా స్థాయిలో వాళ్ళందరికీ అండగా ఉంటానని కూడా నేను తెలియజేస్తున్నాను. ఇటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలతో కాలయాపన చేయాలని, ప్రజలకు ఇచ్చినటువంటి మాటలు ఏదీ నిలబెట్టుకోకుండా ప్రజలకు మోసం చేయాలని చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి రోజులు దగ్గర పడ్డాయి. ఇదే జగనన్న ఉండుంటే ఈ పాటికే ప్రతి ఒక్క అకౌంట్లో కూడా యాభై వేలు అరవై వేలు డబ్బులు పడుండేవి. లబ్ధిదారులందరూ బాధపడుతున్నారు. నా తమ్ముడు, నా మనవడు, నా అన్న, నా కొడుకు జగనన్నని గెలిపించుకోక తప్పు చేశాం, ఎంత దౌర్భాగ్యమైన పనిచేశాం, ఈ దుర్మార్గమైన పార్టీని ఎన్నుకున్నాం, ఈ కూటమిని ఎన్నుకున్నాం, వీళ్ళు నాశనం చేశారే మా బతుకులని ప్రజలు బాధపడుతున్నారు. ఇప్పుడు ఎలక్షన్ పెడితే కొట్టి పడేస్తారు. మీకు వస్తుంది కదా, ఇరవై ఏడే రావచ్చు అంటున్నారు. ఇరవై తొమ్మిది వచ్చినా పర్వాలేదు, ఇరవై ఏడు వచ్చినా పర్వాలేదు, కొట్టుకుపోతారు, జాగ్రత్త. తప్పుడు కేసులు పెట్టాలని చూస్తే మేము క్షమించేది లేదని నేను హెచ్చరిస్తున్నాను. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రజలకు ఏదైతే మాట ఇచ్చారో, ఏ ఏదైతే మీరు చేస్తామన్నారో ఈ సూపర్ సిక్స్ అమలు చేసేందుకు శ్రీకారం చుట్టాలని కోరుతున్నాను. ఇది చేయకపోతే ప్రజలకు ద్రోహం చేసిన వాళ్ళ కింద చరిత్రలో మళ్ళీ మళ్ళీ మిగిలిపోతారని తెలియజేస్తున్నాను. తీవ్ర పరిణామాలు ఎదుర్కోక తప్పదని ఈ ప్రభుత్వానికి నేను హెచ్చరిస్తూ తెలియజేస్తున్నాను.